యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. మేము చేస్తున్నటువంటి ఈ వీడియో వాక్యమును వింటూ ఎంతగానో బలపడుతూ ఉన్నారు. అందును బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ మహిమపరుస్తున్నాము. అయితే ఈరోజు కూడా ఒక వాక్య భాగాన్ని అందించుట కొరకు పరిశుద్ధాత్మ దేవుడు ఈ విధంగా సహాయం చేశాడు. ఏంటి ఆ వాక్య భాగం అంటే 145వ కీర్తన 14వ చరణం. యెహోవా పడిపోవు వారినందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడు. ఆమేన్. నిజమే ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రతి క్రైస్తవుడు కానీ, ప్రతి ఆత్మీయుడు కానీ, సేవకుడు కానీ, విశ్వాసి కానీ, ఇలా ఎవరు ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమస్యలలో పడిపోతున్నారు. పడిపోవడమే కాదు, కృంగిపోతున్నారు. కారణం ఏంటి అంటే పడిపోతున్న వారందరూ కూడా సాతాను మాయలో, సాతాను ఉచ్చులో, సాతాను ఉరిలో పడిపోతున్నారు. అయితే దేవుడు ఈరోజు పడి ఉన్నటువంటి నీ స్థితిని దేవుడు బాగు చేయబోతున్నాడు. పడి ఉన్న నీ స్థితిని ఉద్ధరించబోతున్నాడు. ఏ విషయాలలో నువ్వు కృంగిపోయావో, దేని విషయంలో నువ్వు ఆలోచన చేశావో ఆ విషయంలో నుండి దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. నీకు నీ కుటుంబానికి సహాయాన్ని దేవుడు చేయబోతున్నాడు. తిరిగి రెండంతల ఆత్మశక్తితో దేవుడు నిన్ను నింపబోతున్నాడు. నీ పట్ల దేవుడు ఉన్నతమైనటువంటి కార్యము నెరవేర్చబోతున్నాడు. కాబట్టి కృంగిన నీవు ఈ వాక్యం విని ధైర్యము తెచ్చుకొని మరలా నీ విశ్వాస యాత్రలో కొనసాగించు. నిశ్చయముగా నా దేవుడు నీవు పడి ఉన్నటువంటి ఆ స్థితిలో నుండి లేవనెత్తునుగాక. ఆమెన్, ఆమెన్.